నమస్తే, welcome to ADN news. Bhakta Markandeya Swami జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా తెలంగాణ రాష్ట్ర పద్మశాలి వర్కింగ్ ప్రెసిడెంట్ సీత వైద్యం కిషోర్ ఆధ్వర్యంలో ఆదివారం భక్త మార్కండేయ స్వామి జయంతి ఉత్సవాలు పటాన్ చెరువులో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ మెట్టు కుమార్, పటాన్ చెరువు పద్మశాలి సంఘం జనరల్ సెక్రటరీ వైవి రమణ, సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడు చితా జ్ఞానేశ్వర్, ముఖ్య సలహాదారు సత్యనారాయణ, మల్లేశం, సంగమేష్, భోగా శ్రీశైలం, కందికొట్ల వినోద్ కుమార్, వర్కల్ బసవలింగం, బాబు, విష్ణువర్ధన్, రేవతి, వీణ, శరణ్య, సంధ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక మహిళలతో పాటు పురుషులు కూడా సుమారు 500 మంది జరుపుకున్నారు. ఇక మార్కండేయ జయంతి పూజ అనంతరం ఉత్సాహంగా కోలాటాలు, దాండియా కార్యక్రమం, తదుపరి అందరికీ అన్నప్రసాదములు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన పద్మశాలి మహిళా నాయకులకు పేరు పేరున సీత వైద్యం కిషోర్ ధన్యవాదాలు తెలిపారు.
జై పద్మశాలి, జై మార్కండేయ, జై పద్మశాలి. ఈ రోజున మన మార్కండేయ మహర్షి జయంతి అంటే పుట్టినరోజు. ఈ శుభ సందర్భంలో మనము గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే మార్కండేయుని చరిత్ర, మన కులస్తులు ఎక్కడి నుంచి మనం మొదలయ్యింది అనేది తెలుసుకోవాలి. మృకుండ మహర్షి భద్రావతి దేవి సంతానము లేక ఎన్నో ఏళ్ళు తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమై ఆ యొక్క దంపతులకు మీకు దీర్ఘకాలికమైన సంతానము దుర్మార్గుడు కావాలా, లేదు 12 ఏళ్ల సన్మార్గుడు కావాలా అని కోరిక కోరితే ఆ యొక్క దంపతులు తపస్సు చేసి మా ప్రయోజనం ఉండాలన్నట్టు స్వల్ప ఆయుష్కుడైనా సరే మాకు సన్మార్గుడే కావాలని కోరుకుంటే అప్పుడు ఆ యొక్క శివుని ఆశీస్సులతో మార్కండేయ మహర్షి జననం జరిగినది. మార్కండేయ మహర్షి జననం జరిగిన తర్వాత ఆ యొక్క కాలక్రమేణా బాలుడు పెద్దగై 12 ఏళ్ళు ఆయన ఆయుష్, 12 ఏళ్ళ లోపు ఈ విషయం తెలుసుకొని తల్లిదండ్రులు బాధపడుతుంటే అతను మహా తపస్సుకు ఆయన స్వీకరించి ఆ శివుణ్ణి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకున్నాడు. ఆ టైంలో యమధర్మరాజు వచ్చి పాశమేసి ఆ మార్కండేయ మహర్షి ప్రాణాలు తీసుకెళ్దామని పాశం వేసినప్పుడు ఆయన శివుణ్ణి హత్తుకుంటే ఆ యొక్క పాశం అనేది మార్కండేయ మహర్షికి మరియు శివుడికి ఇద్దరికి పడితే అప్పుడు శివుడు మహా కోపోద్రిక్తుడై, నా భక్తుడికే నువ్వు ఇలాంటి ఆటంకాలు చేయొద్దు, ఈయన దీర్ఘాయుష్యుడే కాదు, ఈయన ఈ యొక్క కాల ఇప్పుడు మనకున్న ఏడు మంది అజేయులలో, విజయులలో మరియు మృత్యుంజయులలో ఒకరు మార్కండేయ మహర్షి. మృత్యుంజయుడు అని చెప్పేసి చిరంజీవి అని ఆయన ఆశీర్వదిస్తాడు. అప్పుడు యముడు వెళ్ళిపోతాడు. కాబట్టి 7 మంది చిరంజీవులలో ఒకరు మార్కండేయ మహర్షి. ఈ విషయం అందరు తెలుసుకోవాలి. మార్కండేయ మహర్షి నుంచి వచ్చిన సంతానమే 103 గోత్రాలు. మనకు 103 గోత్రాలలో మనము వెలసిల్లుతున్నాం. మనంతా మహర్షి యొక్క సాంప్రదాయము, మన గురువులు, మన గోత్రం అంతా మహర్షులదే ఉంటుంది. ఈ విషయాన్ని గమనించాలి. దయచేసి కొంతమంది పద్మశాలీలు తెలియక మార్కండేయ గోత్రం అని చెప్తున్నారు, అలా చెప్పకండి. మన వంశవృక్షం ఉంది, ఆ వంశవృక్షంలో మన ఇంటి పేరు చూస్తే దాని యొక్క గోత్రం ఏది, మన మహర్షి ఎవరు అని తెలుస్తుంది. కాబట్టి వంశవృక్షాన్ని మీరు చూసి ఆ యొక్క గోత్రాన్ని తెలుసుకొని ఆ గోత్రాన్ని మీరు చెప్తే సరి అయిన పద్ధతిలో పూజా విధానం అనేది జరుగుతుంది. మార్కండేయ గోత్రం అంటే అది జనరలైజ్ చేసి చెప్పినా తప్పులేదు, కానీ మనకంటూ ఒక వంశవృక్షం ఉంది. ఆ వంశవృక్షంలో మన ఇంటి పేరుతో ఆ యొక్క వంశవృక్షంలో ఎవరైతే మహర్షి ఉంటాడో దాన్ని తలుచుకొని అక్కడ ఎక్కడ పూజ జరిగినా కూడా మనము ఆ యొక్క మహర్షి యొక్క మనం గోత్రనామాలు చెప్తేనే మనకు సరి అయిన ఫలితం అనేది పొందుతుంది. కాబట్టి ఈ రోజైనా మీరు అందరూ తెలుసుకొని వంశవృక్షాన్ని చూడండి, చూసి ఆ వంశవృక్షం ప్రకారమే మనం నడుచుకుంటే బాగుంటుందని నా ఉద్దేశము. మరి యొక్క విషయం ఏంటంటే పెద్ద సంఖ్యలో మహిళలు మరియు పురుషులు పద్మశాలీలు అందరూ ఈ యొక్క మార్కండేయ జయంతి విజయవంతం చేసి ఆ మార్కండేయుని ఆశీస్సులు పొందినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మునుముందు చాలా పెద్ద ఎత్తున మనం చేసుకోబోతున్నాం. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు పెద్ద సంఖ్యలో వచ్చి మన యొక్క ఈ పద్మశాలి సంఘాన్ని, పటాన్చెరు పద్మశాలి సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లగలరని నా యొక్క మనవి. జై మార్కండేయ, జై పద్మశాలి. మన.